పార్లమెంట్ లో జరిగే ఎంపీ ఎన్నిక నుండి చాలా రసవత్తరంగా జరుగుతా ఉంది ఈ ఎన్నికకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరూ రాకూడదు కేవలం తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ అక్కడ గుమ్ముకూడి దౌర్జన్యం చేసి అప్రజాస్వామిక పద్ధతిలో కలసం చేసుకోవాలనే ప్రయత్నం వాళ్ళకి విఫలమైంది ఏడు మంది ఎంపీటీసీలుంటే సైకిల్ గుర్తుపైన గెలిచింది ఒకరే ఒకరు గెలిచారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తు మీద గెలిచింది ఆరు మంది ఒక్కరిని పెట్టుకొని ఎంపీపీ చేసుకోవాలనే ప్రయత్నంలో భాగంగా కుట్రలు పన్ని మా నాయకుల మీద కేసులు పెట్టి మా నాయకులందరినీ హౌస్ అరెస్ట్ చేసి ఇళ్లల్లో నిర్బంధించి మీరు మాత్రం వందలాదిగా కార్యకర్తలు నాయకులు అతలకు ఆయన ఎమ్మెల్యే గారు అది ఆ కార్యాలయం లేకే పోయి కూర్చొని చర్చలు జరిపే కార్యక్రమం దేవుని వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీటీసీలు ధైర్యస్తులు కాబట్టి కండువాలు తిమ్మంటే కూడా మేము తీయం మా ఈ గుర్తు మీదనే మేము గెలిచాం ఈ కండువాళ్ళతోనో లోపలికి వస్తామని చెప్పి ధైర్యంగా నిలబడి ప్రొద్దున్నుండి పోరాడి ఎంత లోపరుచుకోవాలనుకున్నా కూడా కుదరకుండా మా వాళ్ళు గట్టిగా ఫైట్ ఇచ్చినారు కాబట్టి ఇంకా కుదరలేదు వాళ్ళతో కాటం లేదు ఓటమిని అంగీకరించలేక ఈ ఎన్నికను రేపుటికి పోస్ట్ పోన్ చేస్తున్నామనే నిబంధన పెట్టింది దీంట్లో సవాళ్ళొచ్చే యాక్షన్లు ఇక్కడ మా జగన్ని ఎంపీటీసీని లోపలికి పోనుకోకుండా తీసుకుపోయి స్టేషన్ లో కూర్చోబెట్టుకుని అక్కడ నుండి ఎక్కడెక్కడ నేను తీసుకొని పోయి తిప్పి తిప్పి పన్నెండు గంటల నాలుగు నిమిషాలకు అక్కడ చేర్చి నువ్వు నాలుగు నిమిషాలు లేటుగా వచ్చినావని చెప్పి అతన్ని బయటనే కూర్చోబెట్టి ఓటింగ్ లో పాల్గొనికోకుండా అడ్డపెట్టే కార్యక్రమం పోనీ ఆయనగా అక్కడికి కూడా మాకు మెజారిటీ ఉంది ఆ మెజారిటీ ఉన్నప్పుడు వాళ్ళందరినీ లోపరుచుకోవాలని ప్రయత్నం చేసి బెదిరించుకోవాలని ప్రయత్నం చేసి వాళ్ళందరినీ కుదిరితే కుదరక ఆ ఆడవాళ్ళందరూ ఆ ఎంపీటీసీలందరూ మాకు విషయం ఇచ్చినా పర్లేదు మేము మాత్రం మీకు ఓటేసే ప్రసక్తే లేదు మా జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి మా జగన్మోహన్ రెడ్డి గారికి మేము మద్దతుగా ఉంటామని చెప్పి ఆ జగన్మోహన్ రెడ్డి గారి మీద నమ్మకంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చిక్కాన విన్నారు కాబట్టి ఒంటి గంట వరకు ప్రయత్నం చేసి కాక మీరు నామినేషన్ లేట్గా వేసినారో లేక నామినేషన్ ఏలేదు సాకు చెప్పి రేపుటికి ఎలక్షన్ పోస్ట్ పోన్ చేసే కార్యక్రమం దీని ద్వారా అందరికి అర్థమైపోతాన్ని విజయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదే దీన్ని ఏమన్నా మసిపూసి మారిడికాయ చేసి మోసం చేసి తెలుగుదేశం పార్టీకి ఒత్స పలకాలనే నాయకులు సరే ఏమన్నా అధికారులు ఉంటే వాళ్ళకి చెప్తున్నాం మాకనే అన్యాయం జరిగితే మేము న్యాయస్థానాలను చేరుకుంటాం మేమందరి మీద ప్రైవేట్ కంప్లైంట్లు వేస్తాం న్యాయస్థానంలో పోరాడతాం మీరందరూ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది మీరు చూశారు కదా ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే బలం ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీటీసీలు బలంగా ఆ పార్టీ వాళ్ళని సపోర్ట్ చేసుకుంటున్నాం మా పార్టీ వాళ్ళని సపోర్ట్ చేసుకుంటున్నాం ఈ తరుణంలో ఎవరైనా ప్రలోభ పెట్టాలా మేము ఇంకో పార్టీకి పూర్తిగా తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ గా పోవాలని అధికారులు ఎవరు వాళ్ళకి హెచ్చరిస్తున్నాం సోదరులరా మీ బాధ్యతని సమర్థవంతంగా నిర్వర్తించండి ఇంకోటి ఒత్తాసు పలకొద్దండి న్యాయం ఇటు పక్క ఉంటే అటు పక్కపోండి ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేయద్దండి ప్రజాస్వామ్యాన్ని పూని చేయద్దండి ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సిన బాధ్యత అధికారుల మీద చెప్తూ సేమ్ టైం మా మహిళా సోదరి మళ్ళీ చెప్తున్న ఎంపీటీసీలకు అమ్మా మీ ధైర్యానికి మీ సాహసానికి హ్యాట్సాప్ చెప్తున్నాం మీరు అంతే ధైర్యంగా ఉండండి మేము సపోర్టివ్గా ఉన్నాం నాయకులు మేమందరం కూడా మేమందరం మమ్మల్ని అందరినీ అవసరం చేసినా ఎవరి సపోర్టు అంటే నైతికంగా అక్కడ దగ్గర మేము ఎవరు లేకపోయినా వందలాదిగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వాళ్ళ ఎమ్మెల్యే అందరూ చుట్టుకొని బెదిరించినా కూడా బెదరకుండా మీరు చూ